వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి పరిచయ వేదిక. మన ఎంపీ అభ్యర్థిగా తెలుగుదేశం మిత్రపక్షాల పక్క పక్షాన పోటీ చేస్తున్న వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, సైకిల్ గుర్తు మీద పోటీ చేస్తున్న వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని మీ అందరికీ పరిచయం. వారి గురించి మీరు వినే ఉంటారు. ఒక్కసారి మొత్తం కరతాళ ధ్వనులతో చేతులు లేపాలమ్మా, మొత్తం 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 ఆ పక్క ఈ పక్క అన్ని పక్కల మొత్తం. వారి గురించి ఎంపీలు కావాలంటే ఎన్నికల్లో పోటీ చేయబడలే. దేశంలో చాలామంది ముఖ్యమంత్రులతో, భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారితో సైతం మంచి సంబంధాలు కలిగిన వ్యక్తి. కానీ నేను పుట్టిన గడ్డకి చేయాలని రాజకీయాల్లోకి రాకముందే వారు కొన్ని వందల మంది బిడ్డలకి ఉచితంగా సొంతంగా చదువులు చెప్పిస్తూ ఉన్నారు. అనేక గ్రామాల్లో తాగునీటి కోసం ఇబ్బందులు పడుతూ ఉంటే వాటర్ ప్లాంట్లు ఏర్పాటు చేశారు. కరోనా కష్టకాలంలో పాపం ఈరోజు మాట్లాడే రాజకీయ నాయకులు ఇళ్లల్లో కూర్చొని ఉంటే వారు వీధుల్లోకి వచ్చి కోట్లాది రూపాయల సహకారాన్ని కరోనా కష్టకాలంలో అందరికి అందించారు. ఇక హిందువుల, ముస్లింల, క్రైస్తవుల తేడా లేకుండా ధార్మిక కార్యక్రమాలకి విపిఆర్ గారు చేసే సహాయం మామూలు సహాయం ఉండదు. అలాంటి వ్యక్తి ఈరోజు ఎంపీగా పోటీ చేస్తున్నారంటే మనం అందరం ఆదరించి గెలిపిస్తే, మనం మీ ఎంపీ ఎవరంటే, అయ్యా మా ఎంపీ తొడలు కొట్టేవాడు కాదు, మా ఎంపీ మీసాలు తిప్పేవాడు కాదు, మా ఎంపీ బూతులు మాట్లాడేవాడు కాదు, మా ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు సంస్కారవంతులు అని చెప్పని మనందరం సగర్వంగా చెప్పుకోవచ్చు. అంతేకాదు, వారికి ఉండే విస్తృత పరిచయాలతో nellore పార్లమెంటు నియోజకవర్గంలో ప్రభుత్వ పరంగానే కాకుండా సేవాపరంగా అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపడతారు. ఈ సందర్భంగా వారిని ఒక మాట కోరుతూ ఉన్నా, అన్నా మీరు ఎటు చేపడతారో మాకు తెలుసు, కానీ మీరు ఖచ్చితంగా మూడు లక్షల ఓట్లకి ఒక్క ఓటు తక్కువ కాకుండా ఎంపీగా గెలవబోతున్నారు. అయితే మా కోరిక, నేను మిమ్మల్ని వచ్చి ఏ రోజు కూడా వ్యక్తిగతంగా నా పని అడగను. మిమ్మల్ని నేను కోరేది పార్లమెంటు సభ్యులుగా మీరు nellore రూరల్ నియోజకవర్గాన్ని దత్తత తీసుకోవాలని చెప్పి నేను తెలియజేస్తూ ఉన్నా. అంతేకాదు, మరీ ప్రత్యేకంగా ఏదైతే పక్కనుండే పల్లిపాడు గ్రామాన్ని మీరు దత్తత తీసుకుని ఏ విధంగా అభివృద్ధి చేశారో అదేవిధంగా రూరల్ నియోజకవర్గంలో ఏదైతే మీ పరిచయ వేదిక గ్రామాలు ఇక్కడి నుంచి ప్రారంభమైంది కాబట్టి కోడూరుపాడు, కొత్త కాలువ, నారాయణరెడ్డిపేట, నవలాకులతోట ప్రాంతాలని ప్రత్యేకంగా దత్తత తీసుకోవాలని కోరుతూ ఉన్నా. ఈరోజు ఈ సభ చూస్తూ ఉంటే నాకు సంతోషం పట్టడంలే, మాటలు కూడా రావటంలే. నిజంగా ఒక అద్భుతమైన సభ. కోడూరు కమలాకర్ రెడ్డి గారు, చిరంజీవి గౌడ్ గారు, అదేవిధంగా జయరామరెడ్డి గారు, జావీద్, అదేవిధంగా జావీద్ గారు, అదేవిధంగా ఎంతోమంది నాయకులు, అన్నిటికీ మించి మీ అందరితో కలిసి మీ ప్రాంతంలో ఉండడు కానీ నా ఎమ్మెల్యే కార్యాలయంలో అనేక కార్యక్రమాలు చేసే చక్రవర్ధన్ రెడ్డి, వీరందరూ కూడా కలిసి పెద్ద ఎత్తున కార్యక్రమం చేశారు. చాలా సంతోషం. అదేవిధంగా ఒట్టూరు సురేంద్ర యాదవ్, పాపం నేను సుఖాల్లో ఉన్నప్పుడు సురేంద్ర నా కోసం కష్టపడలా, కానీ నేను కష్టాలు వచ్చిన తర్వాత ఒట్టూరు సురేంద్ర యాదవ్ నా కోసం చేసిన కష్టం ఎప్పటికీ మర్చిపోలేను. అదేవిధంగా చంద్రబాబు గారి సమక్షంలో విపిఆర్ గారి ఆధ్వర్యంలో కోడూరు కమలాకర్ రెడ్డి, జయరామరెడ్డితో పాటు పార్టీలో చేరినటువంటి కంటేపల్లి సేనయ్య కానీ, తంబి సేనయ్య కానీ, జబ్బార్ బాయ్ కానీ, వారి మిత్ర బృందం అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇకపోతే చిట్ట చివరి మాటమ్మ, ఈ మధ్యకాలంలో ఇక్కడ ఒక సభ పెట్టారు. సరే, సభకు ఎంతమంది వచ్చారో మీకు తెలుసు. ఆ సభ దేనికి పెట్టారా అంటే జగన్మోహన్ రెడ్డి గారిని పొగిడేదానికి కాదు, చంద్రబాబు గారిని తిట్టేదానికి కూడా కాదు, కోడూరు కమలాకర్ రెడ్డి నామస్మరణ చేసేదానికి పెట్టారు సభ. ఇక్కడ మైక్ ఎత్తుకున్న ప్రతి ఓడు అదేదో రామ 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 అని ఉంటే అదృష్టాన్ని బట్టి ఉండేది. కోడూరు కమలాకర్ రెడ్డిని తిట్టేదానికి పెట్టారు. ఏవా ఏం తప్పు చేశాడా కోడూరు కమలాకర్ రెడ్డి? నేను లిస్టు రాసుకొని వచ్చా, ఈ గ్రామాల కమలాకర్ రెడ్డి చేసిన సేవలు అవకాశం ఇవ్వకుండా అన్నీ అతనే చెప్పేసుకున్నాడు. నేను కొత్తగా చెప్పేది ఏమీ లేదు. ఇంకా ఎందుకని చెప్తున్నానంటే ఈ ప్రాంతంలో అనేక మంది రాజకీయ నాయకులతో తనకున్న సంబంధాలని ప్రజల కోసం ఉపయోగించిన వ్యక్తి కోడూరు కమలాకర్ రెడ్డి. మరి కోడూరు కమలాకర్ రెడ్డి తను వద్దు అనుకున్నాడు, తను వద్దు అనుకున్నాడు, వైసీపీని వీడాడు. మీ పార్టీలో కోడూరు కమలాకర్ రెడ్డి ఉన్నంతకాలం చాలా మంచోడు, చాలా మంచోడు. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు మీ పార్టీలో ఉన్నంతకాలం చాలా మంచోడు. కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి మీ పార్టీలో ఉన్నంతకాలం చాలా మంచోడు. పార్టీ మారితే విధానాలు నచ్చలా, కుదరలా. మరి ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు అయినా మీకండి అర్హత ఏడుందండి కోడూరు కమలాకర్ రెడ్డి పార్టీ నుంచి పోయాడని? పోయినసారి బీఫారం తీసుకొని అదేదో కథ ఒకటి ఉంది, ఒక అబ్బాయికి పెళ్లి చేయాలని చెప్పని బంధువులంతా పెళ్లి సంబంధం తీసుకుపోయారు, చూపించారు, అమ్మాయి నచ్చిందని చెప్పాడు, అన్నీ మాట్లాడుకున్నారు, కట్న కానుకలన్నీ. నిశ్చార్థం అయిపోయింది, నలుగు అయిపోయింది, పెళ్లిపేటల మీద కూర్చున్నారు. అయ్యోరు తాళిబుట్టు చేత్తో పట్టుకొని మాంగళ్యే తంతునా అంటూ మంత్రాలు స్టార్ట్ చేశాడు. వచ్చిన ఆహుతులంతా ఆ తాళి కట్టేస్తే అక్షింతలు వేసేసి దీవించుకోవాలని చూశారు. ఆ తాళిబొట్టు పెళ్లి కొడుకు చేతికిస్తానే పెళ్లి కొడుకు తాళిబొట్టు పట్టుకొని పరుగో పరుగో ఎట్టబోటే కూడా తెలియదు. అట్లా మేము వద్దు అనుకున్నాం, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారైనా మేమైనా మేము వద్దు అనుకున్నాం, కోడూరు కమలాకర్ రెడ్డి గారైనా. నీ మాదిరిగా పోయినసారి నోటిఫికేషన్ వచ్చిన తర్వాత నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఆ పార్టీలో బీఫారం తీసుకొని దాన్ని జేబులో పెట్టుకుని ఇంకో పార్టీ పరిగెత్తరా. అంత బాధ నీకు కోడూరు కమలాకర్ రెడ్డి మీద? మరి కోడూరు కమలాకర్ రెడ్డి మంచోడు కాదు అంటున్నావే, ఆయన బర్త్డే జరిగింది కోడూరు కమలాకర్ రెడ్డిది. పాపం ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు ఎంపీ, పెద్ద నాయకుడు, ఇంటికి పోయాడు కేక్ ఎత్తుకొని, బొకే ఎత్తుకొని, మాల ఎత్తుకొని. ఏమా ఎంతమంది ఇళ్ళకి ఆదాల ప్రభాకర్ రెడ్డి వచ్చారు నెల్లూరు రూరల్లో? ఏ కోడూరు కమలా ఇంటికి పోయినావు కదా అంటే ఆ రోజు మాత్రం మంచోడా? అంటే పార్టీలు ఇప్పుడు నేను ఉన్నాను ఈ గ్రామంలో, నాతో చాలామంది తిరిగారు, నేను వాళ్ళ ఒక్కరు నాకు మాట మాట్లాడటం లేదు, బాగున్నాం బాగున్నారు, వాళ్ళు నన్ను వద్దు అనుకున్నారు, మీరు ఎవరి దారిలో వాళ్ళు చూసుకున్నాం. దాన్ని పట్టుకొని నీచంగా మాట్లాడితే ఎంతవరకు కరెక్టు? కాబట్టి ఇలాంటి వాటిని పక్కన పెట్టాలని చెప్పి నేను కోరుకుంటూ, ఏదో పాపం ఈ మధ్యకాలంలో రాళ్ళు రాళ్ళు పెరికేశారు వచ్చి. ఈరోజు అమ్మా వైసీపీ పరిస్థితి ఏ విధంగా ఉందంటే, ఒక అత్త కోడలు కథ చెప్పాల. ఒక ఊరిలో శ్యామలమ్మ అని అత్త, పరమగయ్యేళ్ళత్త. ఆ శ్యామలమ్మకి విమలమ్మ అని కోడలు. పాపం ఆ కోడలు అమాయకుల నోట్లో మాట రాదు. ఒకరోజు కోడలు విమలమ్మ ఆ పక్క ఈ పక్క స్పీడ్గా తిరగతా ఆ సాపెట్టయ్యి, ఈ మంచం పెట్టయ్యి, ఈ డోర్ ఎట్టు పెయ్యి అందరూ దబాయిస్తూ ఉందంట. పక్కింటి రాములమ్మ అడిగిందంట, ఏమే విమలమ్మ మామూలుగా నోట్లోంచి మాట్లాదే నీకు, ఈరోజు ఏంది నీ సంగతే ఇంత దబాయిస్తున్నావు అంటే, ఏమి లేదు అక్క, మా అత్త మార్కెట్ దాకా పోయి ఉంది, మా అత్త వచ్చిన దాకా అంటుందంట, వెంటనే మార్కెట్లో ఆమె వస్తూ ఉందంట అత్త, వెంటనే కోడలు గమ్ము అయిపోయిందంట. అట్లా ఇది నాలుగు రోజులు భోగోతాం, ఇది నాలుగు రోజులు భోగోతాం. నేను చెప్తున్నా, ఏ అధికారం చేతిలో ఉందని ఏ రాళ్ళైతే మీరు తీశారో, ఏ రాళ్ళైతే మీరు తీశారో, తెలుగుదేశం జనసేన అధికారంలోకి వచ్చిన వెంటనే తొలి నెల రోజుల్లోనే తొలి నెల రోజుల్లోనే తీసివేసిన వ్యక్తుల చేతనే తీసివేసిన వ్యక్తుల చేతనే రాళ్ళు ఇచ్చే బాధ్యత నాది. ఏదైతే కోడూరుపాడు, కొత్త కలువ, నారాయణపేట, నవలాకుల తోటలో నేను ఏ రోజు కూడా మంచి పనులకు అడ్డవరాల. ఆ రోజు అడిగితే మీ నాయకులందరూ కూర్చోండి అని చెప్పారు. ఆ రోజు నేను వైసీపీలో ఉన్నా, చిరంజీవి కూడా ఏ పార్టీలో ఉన్నాడు, తెలుగుదేశంలో ఉన్నాడు. నేను చిరంజీవి కూడా చెప్పా, ప్రతి ఒక్కరిని కలుపుకోవాల్సిందే, పేదలకు పార్టీ భేదం లేదు, అందరు నాయకులు కూర్చోండి, పేదవాళ్ళకి న్యాయం చేయండి అని నేను నిలబడ్డా. ఈరోజు కమలాకర్ రెడ్డి వచ్చేసాడని రాళ్ళు పెరిగితే ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు నువ్వు పోయినసారి చేసిన దానికి ఎవరేం చేయాలా? కాబట్టి దయచేసి ఇలాంటి వాటికి భయపడవద్దు. మూడు రోజులు లేదా నాలుగు రోజులు, మూడో నాలుగు రోజులు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. నోటిఫికేషన్ వచ్చిన తర్వాత వాళ్ళకంటే మనమే పవర్ఫుల్, ఎందుకంటే ఆ పార్టీ ఇటు ఓడిపోతుందని తెలుసు కాబట్టి అధికారులు ఇప్పుడు లైన్లోకి వచ్చేస్తున్నారు అందరూ. Good morning sir, good night sir, బాగుండాలి సార్ అని చెప్పని మొన్నటిదాకా ఫోన్లు ఎత్తుకున్నాళ్ళు. అన్నీ మంచి జరుగుతాయని కోరుకుంటూ మీ ఆశీస్సులు తెలుగుదేశం పార్టీకి, మిత్రపక్షాలకి, మీ ఆశీస్సులు ఒక మంచి వ్యక్తి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, మీ కుటుంబ సభ్యుడిగా, మీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డిగా నాకు సైకిల్ గుర్తు కొట్టేసి అత్యధిక మెజార్టీ. ఏ రాళ్ళైతే ఇళ్ల స్థలాలు పీకాయో, ఎవరైతే ఇసుక దోపిడీ చేశారో, ఎవరైతే కరెంటు ఛార్జీలు పెంచారో, ఎవరైతే ఇష్టారాజ్యంగా పనులు చేశారో వాళ్ళ దెమ్మ తిరిగే విధంగా ఒకటో డివిజన్లో మెజార్టీ వాళ్ళని కోరుకుంటూ మీ అందరి వద్ద సాదరంగా సైన్యంగా సెలవు.